హాయ్ అండి, అందరికీ నమస్కారం. జ్యోతిష శాస్త్రం ప్రకారం రాశి చక్రంలోని 12 రాసుల వారికి ఒక్కొక్క రాశి జాతకులకు ఒక సమయం అనేది కలిసి వస్తుంది. ఇక ఆ సమయాన్ని మనం అందరం కనుక తెలుసుకోగలిగితే ఆ సమయం మన యొక్క జీవితాలలో అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి, స్థానాలకు మనల్ని చేర్చుతుంది. అయితే అలాంటి కొన్ని రాసులలో ముఖ్యంగా ఈ మూడు రాసులకు రేపటి నుంచి ఎంతో అద్భుతమైన మంచి కాలం వచ్చేసింది. ఇక వీరి జీవితంలో ఎప్పుడూ కూడా విజయాలను చూసేటటువంటి సమయం వచ్చిందని చెప్పవచ్చు. ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పుకునేటటువంటి ఈ మూడు రాసుల వారికి సక్సెస్ మీట్ పెట్టే సమయం వచ్చేసిందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశి జాతకులు తప్పకుండా బాగుపడతారు. ఇక వీరికి వచ్చేటటువంటి అదృష్టము అనేది ఈ జన్మలో మర్చిపోలేని విధంగా ఉండబోతుంది. ఈ రాశివారు 10 మందికి సహాయం చేసే విధంగా కాబోతున్నారు. ఇక ఆ రాశి జాతకులు ఎవరు, వారికి అద్భుతంగా రేపటి నుంచి 2035వ సంవత్సరం వరకు పట్టేటటువంటి మహర్దశ ఏమిటి, అటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి ప్లీజ్ ఒక లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా లైక్ చేయడం వలన మాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. అయితే జ్యోతిష చక్రంలో ఆ మూడు రాసుల జాతకులు ఎవరు, రేపటి నుంచి 2035వ సంవత్సరం వరకు 100 కోట్లకు పైబడి సంపాదించేటటువంటి అద్భుతమైన మహర్దశ పట్టబోయే రాసుల వారు ఎవరు, వారికి సంబంధించిన పూర్తి వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా సమయాన్ని వృధా చేయకుండా సమయాన్ని వినియోగించుకోవాలి. అయితే రాబోయే కాలం మనకు అద్భుతంగా ఉంటుందని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఈ 2025వ సంవత్సరం నుండి 2035వ సంవత్సరం వరకు దాదాపుగా 10 సంవత్సరాల పాటు ఈ రాసుల వారికి ఆస్తుల యొక్క విలువలు విపరీతంగా పెరిగిపోతాయి. వీరి జీవితంలో కొత్త వెలుగులు చూడబోతున్నారు. చేతిలో రూపాయి కూడా లేని వారు కూడా కోట్లకు పైబడి ఆస్తులను సంపాదించడం వంటి తరుణం వచ్చేసింది. ఆ సమయం కూడా ఇదే అని చెప్పవచ్చు. ఇక డబ్బు అనేది ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరికి కూడా ఎంతో అవసరం. అయితే మనకు వచ్చే ఆదాయంలో లేని వాళ్ళకి కొంచెం దానం చేయటం వలన మనకు మరింత మంచి ఫలితాలను ఆ భగవంతుడు మనకు తప్పకుండా ప్రసాదిస్తాడు. మనం చేసేటటువంటి మంచి మంచి పనుల వలన భగవంతుడు చాలా బాగా కరుణిస్తాడు. ఇక మనం చేసేటటువంటి పాప కర్మల మీదే మన యొక్క భవిష్యత్తు అనేది ఆధారపడి ఉంటుంది. ఈ 2025వ సంవత్సరం నుండి 2035వ సంవత్సరం వరకు ఈ రాసుల వారు కోట్లకు పైబడి ఆదాయాన్ని పొందబోతున్నారు.
అంత ధనాదాయాన్ని వీరు పొందుకోబోతున్నారు. ఇక ఇలా ధనాన్ని పొందే మూడు రాసుల్లో మొట్టమొదటి రాశి తులారాశి. రాశి చక్రంలో 7వ స్థానం చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ రాశి వారికి శుక్రుడు అధిపతి. ఇక స్వాతి నక్షత్రం అన్ని నక్షత్రాల వారికి దేదీప్యమానంగా వెలిగిపోయేటటువంటి నక్షత్రం. అలాగే సాక్షాత్తు ఆ లక్ష్మీనారాయణ స్వామి ఈ స్వాతి నక్షత్రంలో జన్మించారు. అలాంటి నక్షత్రంలో జన్మించిన తులారాశి వారు చాలా వరకు కూడా వారి జీవితంలో ఎన్నో మార్పులను తీసుకువస్తుంది. ఇక ఈ 2025వ సంవత్సరం నుండి 2035వ సంవత్సరం వరకు తులారాశి వారు నిరంతరం నలుగురికి వారికి తోచిన సహాయం చేయటానికి ముందు వరుసలో ఉంటారు. ఈ రాశివారు వీలైనప్పుడు కూడా శివుడిని దర్శించుకోవడం, శివాలయానికి వెళ్ళడం లాంటివి ఈ తులారాశి వారు చేయటం వలన సకల యోగాలను తప్పకుండా పొందుతారు. ఊహించినటువంటి శుభ ఫలితాలను పొందుకుంటారు. తప్పకుండా ఈ 2035వ సంవత్సరం లోపు ఈ తులారాశిలో పుట్టినటువంటి వారు కొన్ని కోట్ల రూపాయల ఆస్తులను కూడబెట్టుకోబోతున్నారు. కాబట్టి మీరు ఎంత సంపాదించినా కూడా గర్వాన్ని మాత్రం ప్రదర్శించకూడదు. ఎందుకంటే అలా కనిపించడం వలన మన పతనాన్ని మనమే కోరుకున్న వారమవుతాము. ఎంత సంపాదించినా సరే గర్వం అనేది వచ్చింది అంటే కనుక ఆ ధనలక్ష్మీదేవి మన ఇంట్లోని ఉండక వేరొక ఇంటికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా గర్వపడకుండా గర్వాన్ని తగ్గించుకొని అవసరంలో ఉన్నవారికి సహాయం చేయటం నిరంతరం కష్టపడుతూ ఉండండి. ఎవరైతే మీ దగ్గరికి వస్తారో మీకు తోచిన విధంగా సహాయం చేస్తూ ఉండాలి. ఇది మీకు మీ జీవితంలో ఉన్నతంగా ఎదగటానికి తప్పకుండా ఉపయోగపడుతుంది. సహజంగా తులారాశి జాతకులు చాలా మంచి మనస్తత్వం కలవారండి. ఎప్పుడూ కూడా ఒకరి దగ్గర నుంచి తీసుకోవాలి అనే ఆలోచన వీరికి రాదు. అందరికన్నా నేనే ముందు వరుసలో ఉండాలి, నలుగురికి సహాయం చేయాలి అనే మనస్తత్వాన్ని కలిగి ఉంటారనే చెప్పుకోవాలి. ముఖ్యంగా తులారాశి వారికి మంచి మంచి గుణగణాలు ఉంటాయి. ఈ లిస్టులో తర్వాత రాశి వచ్చేసి సింహరాశి. ఈ రాశి రాశిచక్రంలో 5వ స్థానం సింహరాశిది. సింహరాశి వారు ముఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదం సింహరాశి వారిగా చెందుతారు. ఈ రాశికి అధిపతి సూర్య భగవానుడు. ఇక సింహరాశి జాతకులు అన్నింట్లో కూడా రారాజే అని చెప్పుకోవాలి. ఎందుకంటే రాశి చక్రంలో సింహరాశి వారికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఏదైనా సాధించాలి అనే సత్తా, సిద్ధహస్తం కూడా ఈ రాశి వారికి ఉంటాయి. ఇక సింహరాశి జాతకులకు ప్రతి పనుల్లో ఆటంకాలు లేకుండా విజయాన్ని సాధించడం వంటి సామర్థ్యం వీరికి పుష్కలంగా ఉంటుంది. వారి యొక్క గొప్పతనం ఏంటో నలుగురు తెలుసుకునేలాగా చేసేటటువంటి శక్తి సామర్థ్యాలు, సత్తా ఈ రాశి వారి యొక్క సొంతమనే చెప్పుకోవాలి. జ్యోతిష శాస్త్రం ప్రకారం సింహరాశి వారికి పుట్టినప్పటి నుంచి ఇల్లు ఎప్పుడూ కూడా సుభిక్షంగానే ఉంటుంది. ధనధాన్యాలు, వస్తు వాహనాలు, ధన కనక యోగాలు వీరు ఖచ్చితంగా పొందుతారు. సింహం ఎలాగైతే తన వాళ్ళను ఎవరైనా ఏదైనా చేస్తే కనుక తన పంజా విసిరి దాడి చేస్తూ ఉంటుందో, అలాగే తన వాళ్ళ మీద ఎవరి నీడపడినా సరే ఈ సింహరాశి జాతకులు అస్సలు సహించలేరు. ఎప్పుడూ కూడా సింహరాశి వారు బంధాలు గొప్పవి అనే ఆలోచనల్లో ఉంటారు. కానీ వీరిని అందరూ కూడా దూరం చేసుకుంటూ ఉంటారు. నిజం చెప్పాలంటే అందరికన్నా ఎంతో మంచి వాళ్ళు. ఇక ఈ రాశిలో పుట్టినవారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరు ధర్మాన్ని కాపాడితే ఆ ధర్మం వీరిని కాపాడుతూ ఉంటుందన్నమాట. సింహరాశి జాతకులు అన్నీ పోగొట్టుకున్న, అందరితో మాట్లాడినా, అలాగే ఎన్నో రకాల ఇబ్బందులు పడినా వీరు మాత్రం ధర్మ మార్గంలో నడుస్తారు. ఈ 2025వ సంవత్సరం నుండి 2035వ సంవత్సరం వరకు వీరి యొక్క ఆస్తుల విలువ అనేది కొన్ని కోట్లకు పైబడి ఉండబోతుంది. ఇంకా మీరు సంపాదించిన ధనంలో కొంత ధనాన్ని మంచి కార్యక్రమాలకు వినియోగించి చూడండి. ఖచ్చితంగా ఇంకా మీకు రెట్టింపు ధనాన్ని మీరు సొంతం చేసుకుంటారు. రాబోయే రోజులన్నీ కూడా మీవే అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సింహరాశి జాతకులు ఎక్కువగా సూర్యాష్టకం, ఆదిత్య హృదయ స్తోత్రం చదువుకుంటే సర్వకాలంలో వీరికి ఖచ్చితంగా విజయం అనేది ఖచ్చితంగా తప్పకుండా సిద్ధిస్తుంది. ఇక తర్వాత రాశి వచ్చేసి వృషభ రాశి. వృషభ రాశి వారు రాశిచక్రంలోని ధనస్థానమైనటువంటి రెండవ స్థానం ఇది. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఈ రాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి వారికి అదృష్టం అనేది రాబోతుంది. వారు చాలా ధైర్యవంతులు, గుణవంతులు, ధనవంతులు, విద్యావంతులనే చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశివారు కష్టాల నుంచి బయటపడి ఉన్నతమైన శిఖరాలను ఎదగడానికి ఇదొక అద్భుతమైన తరుణమని చెప్పుకోవచ్చు. అలాగే 2025వ సంవత్సరం నుంచి 2035వ సంవత్సరం వరకు వీరి ఆదాయం కోట్లకు దాటుతుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రతి అంశాన్ని కూడా వదులుకోకుండా వినియోగించుకుంటూ ముందుకు వెళ్తూ ఉండాలి.
మీకు వచ్చిన దానిలో 10 మందికి సహాయం చేస్తూ ముందుకు వెళ్తే ఇటువంటి రోజులన్నీ కూడా మీవే అని చెప్పుకోవచ్చు. ఇక ఈ సంవత్సరం 2025 నుంచి 2035వ సంవత్సరం వరకు సమాజంలో ఉన్నత శిఖరాలను మీరు అధిరోహించబోతున్నారు. చూశారు కదండి, రాశి చక్రంలోని మూడు రాశి చక్రాలు ఈ సంవత్సరం 2025వ సంవత్సరం నుంచి రాబోయే 2035వ సంవత్సరం లోపు కోట్లకు పైగా ఆస్తులు సంపాదించబోతున్నారు. చూశారు కదండి, ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.